ప్రమాణాలకు నెలవు వరసిద్ధుని కొలువు. సత్య ప్రమాణాలకు నెలవుగా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం బాసిల్లుతోంది. జిల్లా కేంద్రమైన చిత్తూరుకు సుమారు 12 కిలోమీటర్ల దూరంలో సుందర బహుదా నదీ తీరంలో వెలసిన ఈ క్షేత్రం అనతి కాలంలోనే రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా విరజిల్లుతుంది. చిత్తూరు జిల్లాలోని ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల సందర్శనార్థం వచ్చే భక్తులు ఎక్కువ మంది కాణిపాకం ఆలయానికి వస్తుంటారు. ఈ ఆలయానికి సుమారు 1000 ఏళ్ల చరిత్ర ఉంది. పూర్వం కాణిపాకంను చోళరాజుల కాలంలో విహారీపురి అని పిలుస్తుండేవారు. పురాణ కథలు చెబుతున్నాయి. ఈ గ్రామంలో పుట్టుకతో చెవిటి, మూగ అంధులైన ముగ్గురు అన్నదమ్ములు జీవనం సాగిస్తుండేవారు. వీరు తమకు కొద్దిపాటి వ్యవసాయ భూమిలో ఏతం బావి ద్వారా నీరు పారిస్తూ వ్యవసాయం చేసి జీవనం సాగిస్తుండేవారు. వర్షాలు కురవకపోవడంతో కరువు కాటకాల వలన ఏతం బావిలో నీరు తగ్గిపోయింది. దీంతో ముగ్గురు అన్నదమ్ములు ఏతం బావిలోకి లోతు చేయటం ప్రారంభించారు. ముగ్గురు సోదరుల్లో ఒకరు బావి అడుగు భాగంలో పారతో మట్టి తీస్తుండగా కంగుమన్న శబ్దం వినిపించడమే కాకుండా రాతి నుండి రక్తం వచ్చింది. బావి నుండి వచ్చిన రక్తంలో అంగవైకల్యం కలిగిన సోదరులు తడిచారు. దీంతో వారి అంగవైకల్యం తొలగిపోయింది. ఈ విషయాన్ని వారు గ్రామ ప్రజలకు తెలియజేశారు. వారు వచ్చి బావిని త్రవ్వగా వారికి వినాయక స్వామి విగ్రహం కనిపించింది. ఈ స్వామివారి విగ్రహాన్ని పైకి తేవడానికి ప్రయత్నించి స్వామివారి తుది కనిపించకపోవడంతో గ్రామస్తులందరూ అక్కడే విగ్రహానికి పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు. భక్తులు సమర్పించిన కొబ్బరికాయల నీరు ఒక ఎకరాపై 25 వంతు భూమి పారిందట. ఇక కాణిభాగం పవిత్ర జలం పారిన భూమి కాబట్టి ఈ ప్రాంతాన్ని కాణిపారకం అని పిలవడం జరిగింది. అదే కాలక్రమేణా కాణిపాకంగా మారింది. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.